సార్, కొద్దిగా పైకి చూడండి సార్. Okay sir.
Bus stand के बाजू।
आपका भी अब तो नहीं ना, मेरे निकलेंगे थोड़ी।
218.
రాజీనామా.
218.
చేస్తారు వాళ్ళు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా బూత్ నెంబరు 74లో నేను ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. మరి ఎక్కడ చూసినా కూడా ఉదయం నుంచి కూడా లాంగ్ క్యూస్, చాలా పెద్ద క్యూలు, మహిళలు కానీ పురుషులు కానీ మరి ప్రజాస్వామ్య పద్ధతిలో పాల్గొని ప్రజల కొరకు రేపు ఏర్పడే ప్రభుత్వాన్ని కసితో ఓటు వేసి గెలిపించాలని చెప్పి వాళ్ళు కనబడతా ఉంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి వేయాలని చెప్పి కృతనిశ్చయంతో కనబడుతుంది నాకు. కాబట్టి గతంలో ఎన్టీ రామారావు గారు అయితే ఎప్పుడైతే 1983లో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినప్పుడు ఏ రకంగా క్యూలో ఉన్నారో అదే రకంగా ఈరోజు కూడా ఆ మార్పు కనపడుతుంది ప్రజలు. కాబట్టి తెలుగుదేశం పార్టీ గెలవడం తథ్యం. వచ్చిన తర్వాత చేపట్టే అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చాలా వరకు నెరవేర్చాల్సిన అవసరం, బాధ్యత కూడా మనకందరికీ ఉంది. కాబట్టి ఇప్పటికే ఎందుకంటే ఇంకా ఇప్పుడు పోలింగ్ అయితే జరిగింది, మన కౌంటింగ్ జరగాల ప్రజాస్వామ్య పద్ధతిలో. మన విజయం వరించిన తర్వాత మిగతా కార్యక్రమాల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, చంద్రబాబు ఓటు ఎందుకు వేయాలనే విషయాన్ని గురించి ఇప్పుడు ఓటింగ్ జరుగుతూ ఉంది. జగన్కి ఎందుకు వేయకూడదు అనేది కాదు, చంద్రబాబు అవసరం ఏముంది, నెసెసిటీ ఏముంది రాష్ట్రానికి అని ముఖ్యంగా ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. రేపు ఈ ఎన్నికలు ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా చంద్రబాబు వైపు ప్రజలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని ఆశిస్తూ మళ్ళీ నాకు ఈ అవకాశం కలిగించిన నంద్యాల నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వంచి అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.